ఈరోజు నిజామాబాదు జిల్లా కేంద్రం ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి ముందు తెలంగాణ మెడికల్ కాంట్రాక్ట్ టెంపరేషన్ యూనియన్ ఏఐటీ సౌదర్యంలో ధర్నా నిర్వహిస్తా ఉన్నాం ప్రధానంగా ఆసుపత్రిలో ఉన్నటువంటి కార్మికులు దీపావళి వస్తున్నటువంటి సందర్భం ఉన్నప్పటికీ ఈరోజు వేతనం వేయకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం ఇలా మిగిలినటువంటి ఆసుపత్రుల వేతనాలు ఇచ్చినప్పటికీ ఇలా నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇవ్వలేదంటే మరి ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం కొనసాగుతుందని చెప్పేసి స్పష్టంగా తెలియ కనబడతా ఉన్నది ఇప్పటికైనా పెండింగ్ ఉన్నటువంటి వేత్తనానికి వెంటనే ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం దీంతో పాటు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కార్మికులు ఎవరైతే పనిచేస్తా ఉన్నారో షాంటిటేషన్ పేషెంట్ కేర్ సెక్యూరిటీ మంది పనిచేస్తా ఉన్నారో మీరు పనిచేస్తున్న సందర్భంలో ఇక హాస్పిటల్లో ఉన్నటువంటి ఓపీ గాని ఐపీ గాని రోజు రోజు పెరుగుతున్న సందర్భం ఉన్నది ఇక తో పాటు ఆదిలాబాదు ఇటు మిల్కు అదేవిధంగా మహారాష్ట కర్ణాటక నుండి పేషెంట్లు పెరుగుతూ ఉన్నారు కాబట్టి ఇలా కార్మికుల మీద పనివారం పెరుగుతా ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా ఈ ఆసుపత్రిని వెయ్యి పడకలకు పెంచి ఇలా సిబ్బందిని పెంచాల్సిందిగా మరోసారి ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఇప్పటికైనా కార్మికులకు ఇవ్వాల్సినటువంటి వేతనాన్ని వెంటనే చెల్లించాలని మరోసారి ఏఐటీసీ అధికారులకు తెలియపరుస్తా ఉన్నాం